హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మండే వ్లాగ్ అండి. మండే అయితే మార్నింగే లేచి పిల్లలు టిఫిన్ కోసం అయితే ఇదిగోండి దోశల పిండి వేసుకున్నాను కదా, దోశలు అయితే వేసుకున్నానండి. శనగపప్పు చట్నీ చేశాను, పుట్నాల పప్పు చట్నీ. అదే తింటారని చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్తున్నాను. అవే అది ఒకటే తింటారు.
약간 그런 느낌인 것 같아요. 제가 봐도. 우리도 약간 다음엔 저런 식으로 한번 해볼까 생각이 들어.
ఇడ్లీ వేస్తే దోశ వేయమంటారు, దోశ వేస్తే ఇడ్లీ వేయమంటారు. లేదనుకోండి ఆ రెండు చేసినప్పుడు ఏం అడుగుతారు, బజ్జీలు కావాలంటారు. బుజ్జోళ్ళని ఏడిపించడం ఎందుకని బజ్జీలు వేస్తే అవి తినకుండా పూరి కావాలని మారం పెడతారు. ఏం చేస్తాం, వాళ్ళకి అడగడానికేమో హక్కు ఎక్కువ, మనకు చేయనని చెప్పము, ఎందుకంటే మనకు వేరే దిక్కు లేదు కదా. తీరా ఆశగా అడిగారు కదా అని ఆత్రంగా మనం చేసి పెడితే చిత్రంగా తినేది ఏమన్నా తిన్నగా తింటారా? సగం తింటారు, సగం వదిలేస్తారు. ఏంటో. అవునండి, మీ ఇంట్లో కూడా ఇంతేనా, ఇలానే చేస్తారా? ఈ అమ్మమ్మలు ఏమన్నా చిత్రంగాని వీళ్ళకేమన్నా ట్రైనింగ్ ఇచ్చారేమో పుట్టకముందు అనిపిస్తుందండి. మీ అమ్మ నన్ను ఇలా ఏడిపించిందిరా, ఆ రివెంజ్ తీర్చుకునే బాధ్యత అంతా నీదేనమ్మా అని చెప్పి పంపినట్లు చేస్తారేంటండి బాబు వీళ్ళు. సరే సర్లేండి, ఇదిగోండి దోశలు అయితే వేసేస్తున్నాను మా పిల్లలిద్దరికీ. మా హస్బెండ్ కూడా దోశలు వేసి పెట్టేశానండి. ఆశగా దోశలు వేసి పెడితే ఆడొక సగం ఈడొక సగం తిని మిగిలినవి అంతా వదిలేసి ఇదిగో అమ్మా నీకే అని చెప్పేసి ఇచ్చేసిపోయారండి. సర్లేని తప్పుతుందా అని తినేసి ఇదిగోండి పొయ్యి మీదంటే దాకపెట్టేసుకుని బంగాళదుంపలు వేపుడు చేస్తున్నానండి. బంగాళదుంప వేపుడు ప్రత్యేకంగా మా పెద్దోడి కోసం చేస్తున్నానండి. చారు పెట్టాను. నెక్స్ట్ ఏమో మాకేమో దొండకాయ వేపుడు అయితే చేసుకున్నామండి. మా పెద్దోడు అసలు దొండకాయ వేపుడు తినడు, మా చిన్నోడేమో ఏ వేపుడు తినడు, ఓన్లీ చారు వేసుకుని మాత్రమే తింటాడు. సో చారు పెట్టాను. మాకేమో దొండకాయ వేపుడు, మా పెద్దోడికేమో బంగాళదుంప వేపుడు అండి. అదేంటి అన్నీ వేసిన తర్వాత లాస్ట్ని వేస్తున్నావు కరివేపాకు అనుకుంటారేమో, ముందుగా వేస్తే చిటపటలాడి చిరాకు పడి నా మూతి మీదకి వచ్చి ఎక్కడ పడుతుందో అని భయమేసి అన్నీ వేగిన తర్వాతే వేసానండి. అయినా సరే దాని బుద్ధి పోగొట్టుకోకుండా చిటపటలాడడం మాత్రం తగ్గించలేదు. చూసారా, తినే కూరలోని తీసి పడేసే కరివేపాకే తన యొక్క గుణాన్ని వదులుకోనప్పుడు చక్కగా నువ్వు చేసే పని గురించో, నీ రూపం గురించో, నీ నవ్వు గురించో, లేదంటే నువ్వుండే తీరు గురించో ఎవరో ఏదో అన్నారని నీకు అన్నం పెట్టే వృత్తిని కానీ నీ గురించి నువ్వు చిన్న చూపు చూసుకోవడం కానీ చెయ్యకు. సమాజంలో ఎదుగుతున్న వాళ్ళని తొక్కేయడానికి చాలామంది ఉంటారు, కానీ చేయందించడానికి ఎవరూ ఉండరండి. ఇదంతా సమాజం తీరు. నేను ఈ మాటలన్నీ చెప్పేవి నీతిగా పనిచేసుకుంటూ నిజాయితీగా బ్రతుకుతూ ఉన్న వాళ్ళ గురించి ఎవరైనా సరే ఏదైనా అన్నప్పుడు వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళ కోసమేనండి. చెడ్డ పనులు చేస్తూ చెడ్డగా బ్రతికే వాళ్ళ కోసమైతే కాదు. ఇక్కడ నేనైతే పాలు కూడా మరగపెట్టేసుకున్నానండి. ఫ్రై చేసేసి చారు కూడా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానని చెప్పాను కదా, ఈ దొండకాయ ఫ్రై కూడా చేసేసుకుంటున్నాను.
ఈ దొండకాయ ఫ్రైని ఎంత సన్నగా నాజుగ్గా కట్ చేసి ఫ్రై చేసినా అదేంటో పంట కింద పడినప్పుడు కసకసమనడం దాని లక్షణం. అదైతే వదులుకోదులేండి. దొండకాయ ఫ్రై ఇలానే ఎందుకు చేస్తున్నానంటే డీప్ ఫ్రై చేయకుండా ఇది కర్రీలా కూడా కలుపుకోవచ్చు రైస్లోకి, బాగుంటుందని చెప్పేసి ఆనియన్స్ వేసి ఇలా అయితే ఫ్రై చేస్తున్నానండి. అవును, ఇంతకీ మీ ఊర్లో గణేష్ నిమజ్జనం అయిపోయిందా? మా ఊర్లో అయితే ఈరోజే అవుతుందండి. ఆ వీడియో క్లిప్ కూడా పెడతాను చూడండి. నేను ఇక్కడైతే దొండకాయ ఫ్రై చేస్తున్నాను కదా, మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఏంటి ప్రతి వీడియోలోనే అడుగుతున్నాను కదా, ఈ వీడియోకి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయట్లేదేంటి? లైక్ చేయండి, ఏ ప్రాబ్లం ఉండదు మీకు. మీరు లైక్ చేయడం వల్ల ఏమవ్వదు, మా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది మీలా చూడాలనుకునే వాళ్ళకి, అంతే. దానికి మించి ఏ ప్రాబ్లం ఉండదు, చెప్తున్నాను కదా. లైక్ చేయడం వల్ల కానీ, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కానీ, మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల కానీ మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? అన్నట్టు మన ఛానల్లోకి వెళ్ళి చూసారా అసలు? చూడండి, మంచి మంచి షార్ట్స్ ఉంటాయి, మంచి వీడియోస్ ఉంటాయి. ముందు చేసిన వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయండి. ఆ వీడియోస్ మాత్రం కంపల్సరీ చూడండి, మీకు నచ్చుతాయి. నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి టమాటా చారు అయితే రెడీ అయిపోయింది కదా. ఇదిగో బంగాళదుంప ఫ్రై. ఫ్రై ఏంటి ఇలా చేసాం అనుకోకండి, మా వాడికి ఇలాగే ఇష్టము. వంట అంతా అయిపోయిందండి. ఇక్కడ డప్పులు మోగుతున్నాయి ఏంటా అని వచ్చి చూస్తాను. ఇదిగోండి డప్పులు మోగుతున్నాయి ఏంటా అని వచ్చి చూసాను అంటే ఎందుకు అనుకున్నారు, ఎందుకంటే ఇలా డప్పులు మోగుతా వినాయక నిమజ్జనం చేసేది చూసేది తక్కువ కదా, అందుకు.
ప్రసాదం పెడుతున్నారు వెనకాల తీసుకోండి.
మధ్యాహ్నం భోజనం అంతా అయిపోయిన తర్వాత ఈ రోజైతే కొన్ని సామాన్లు తెచ్చుకునేవి ఉన్నాయండి. అయిపోయినవి, ఎక్కువ అడుగుతున్నారు అవి. అవి తెచ్చుకుంటాకైతే బయటకు వెళ్తున్నాము.
పిల్లలైతే ఆడుకుంటున్నారండి పక్కన పక్కింట్లోనే. అక్కడ వదిలేసి అయితే పిల్లల్ని వెళ్తున్నాము మేమిద్దరమే. ఎందుకో ఒకే ఒక పది నిమిషాల్లో అయితే వచ్చేస్తామండి, వెంటనే వచ్చేస్తాము పది నిమిషాల్లో. దగ్గరే షాపు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తామండి. అన్నీ ఒకే చోట దొరుకుతాయి మనకి. సో భయం ఏమి లేదు. వాళ్ళ పిల్లలకి చెప్పేసి ఇక్కడే ఉండండి అమ్మా అని చెప్పేసి ఇంటికైతే తాళం వేయకుండా వెళ్ళిపోయాము. మా పెద్దోడు ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడు. వెళ్ళొచ్చిన తర్వాత ఇదిగోండి ఇవండి సామాన్లు అయితే తెచ్చేసుకున్నాము. ఇవి బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా అడుగుతున్నారు ఎక్కువ.
బయటకు వెళ్ళి అయితే వచ్చేసామండి. సాయంత్రం అయిపోయింది, పిల్లలు ఆడుకుంటే వెళ్ళిపోయారు. ప్యాకింగ్ చేసేవి అయితే ఏమీ లేవులేండి ఈరోజు. ప్యాకింగ్ అయిపోయింది. రాత్రి వన్ థర్టీ అలా అయిపోయిందండి ప్యాకింగ్ అంతా చేసుకునేసరికి. ఇంకా మళ్ళీ రెండు మూడు రోజుల దాకా ప్యాకింగ్ అయితే ఉండదు. సో ఈ రెండు మూడు రోజులు కూడా ఇంట్లో పని చక్కగా అన్నీ చక్కబెట్టుకోవచ్చు. నెక్స్ట్ టైము ఈరోజైతే సామాన్లు అవి తెచ్చామండి, కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు అవి. పిల్లలు అయితే ఆడుకుంటా వెళ్ళిపోయారని చెప్పాను కదా. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.